హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తారు?
ప్రెసిడెంట్ మార్క్ బాబు గారు, నేను సుధాకర్ను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, సుధాకర్ గారు విశాఖపట్నం నుంచి స్వాగతం అండి మీకు. సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
ప్రెసిడెంట్ అయ్య గారు,
Praise the lord నాయనా.
అయ్యగారు మీ యొక్క Programs అన్ని నేను ఫాలో అవుతుంటాను. మీ యొక్క అభిమాని నేను కూడా.
చాలా సంతోషం, చాలా సంతోషం.
అయితే నాకు వచ్చిన సందేహం ఏంటంటే, రీసెంట్ గా ఒక బ్రదర్ నన్ను అడిగారు, బ్రదర్ లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై వచనంలో బ్రదర్, అక్కడ వెర్రివాడ ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారని ఉంది బ్రదర్ అక్కడ.
ఆహా, అదే ఆ వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లేంటిది, ఊర్లేంటిదనా?
అవును అవును బ్రదర్, యాక్చువల్ దేవుడు కాదు కదా, కానీ చాలా మంది ప్రసంగాలు ప్రసంగాల్లో దేవుడు అడుగుతున్నాడు అని చెప్తారు, కానీ అక్కడ అడుగుచున్నారని ఉంది కాబట్టి దేవుడు కాదు, మరి ఎవరు అడుగుతున్నారు అది.
బహువచనం వాడాడు. సరే సుధాకర్ గారు, మీరు ఏ చర్చ్కి వెళ్తారు?
నేను ఇక్కడ జీవన ప్రేయర్ హాల్ బ్రదర్, భక్త్ సింగ్ గారి.
ఓ భక్తసింగ్ గారి పేరు.
అవును, సవాస్.
సంతోషం. ఇలాంటి ప్రశ్నలకు నేను చాలాసార్లు లోగడ సమాధానం చెప్పాను. ఏదైనా ఒక సిద్ధాంతముగా దేవుడు మనకు నేర్పించాలనుకున్నప్పుడు అదే విషయాన్ని రెండు లేక మూడు చోట్ల రాయిస్తాడు. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరము చేసుకోవాలి. ఒకే చోట ప్రస్తావించబడినప్పుడు దాని మీద దృష్టి పెట్టకూడదు, అది పెద్ద సిద్ధాంతముగా మనం ఎంచుకోకూడదు అనేది బైబిల్ వ్యాఖ్యాన సూత్రాలలో అతి ముఖ్యమైనటువంటిది. ఇవన్నీ సంఘాలలో నేర్పాలి, నేర్పరు. మళ్ళీ నేనంటే ఇష్టం లేదు పాస్టర్లకు. ఇప్పుడు ఒక విషయం వినండి, మృతుల కొరకు బాప్తిస్మం పొందుతా పొందుతున్న వాళ్ళ సంగతి ఏమిటి అని మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయంలో పౌలు ప్రశ్నిస్తాడు. వింటున్నారా? మృతుల కొరకు బాప్తిస్మం పొందువారి సంగతి మరి ఏం చేద్దాం అని ఒక సందర్భంలో మాట్లాడుతూ ఒక ప్రశ్న లేవనెత్తుతాడు పౌలు. దాని మీద కూర్చొని మనం మరి మృతుల కొరకు ఇప్పుడు కూడా మనం పొందొచ్చా, పొందాలనా, ప్రయోజనం ఉంటుందా అని చాలామంది ప్రశ్నిస్తుంటారు. అట్లాగే పౌలు కెంక్రేయలో మొక్కుబడి ఉన్నందున తల వెంట్రుకలు కత్తిరించుకోవడానికి ఆగాడు అని ఉంది.
అపోస్తుల కార్యక్రమం.
మరి మరి మనం కూడా ఇప్పుడు మనం గుండ్లు కొట్టుకోవాలా, అట్లాంటి మొక్కుబడులు ఉండాలా మనకు అనే ప్రశ్న కూడా చాలామందికి ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి బైబిల్లో. పౌలు తీతును తీసుకుపోయి సున్నతి చేయించాడు అనే విషయం ఉంది. ఇవన్నీ మరి మనం కూడా పాటించాలనా అని అంటే అవన్నీ ఒకే చోట వ్రాయబడినవి కనుక దాని మీద సిద్ధాంతం చేయకూడదు. ఇది వ్యాఖ్యాన సూత్రం.
ఓ
ఒకవేళ అది కొత్త నిబంధన సంఘానికి దేవుడిచ్చిన ఒక సిద్ధాంతం అయితే కనీసం రెండు లేక మూడు ప్లేసెస్లో లేఖనాల్లో దాన్ని రాయిస్తాడు ఆయన. అప్పుడే అది సిద్ధాంతం అవుతుంది. కానీ ఒకే చోట ఉన్నది, ఒకే ముక్క బైబిల్లో ఉన్నది ఏది కూడా మనకు డాక్ట్రిన్ కాదు.
ఓ
కనుక దాని మీద దృష్టి పెట్టొద్దు. అందుకే ధర్మశాస్త్రములోనే వ్యర్థమైన వివాదములు ఉన్నాయి, వాటిని లక్ష్య పెట్టొద్దు అని పౌలు రాస్తాడు కదా తీతుకు తిమోతికి.
తిమోతి తిమోతి
అవన్నీ ఇటువంటి అన్నమాట. మనకు సిద్ధాంతపరంగా దేవుడు ఇవ్వలేదు కనుకనే ఒక్క చోటనే అది వ్రాయించ, రెండో చోట వ్రాయించకుండా దేవుడు జాగ్రత్త పడ్డాడు.
ఓ
అది విషయం. ఓకే,
దీని గురించి ఏమైనా బైబిల్ ఏమైనా రిఫరెన్స్ ఉంటుంది కదా?
లేదు కదా ఏది ఇప్పుడు నేను చెప్పిన వాటికా బోలెడు రెఫరెన్సులు.
అంటే
మీరు నా పుస్తకాలు చదవాలి బ్రదర్. మీరు ఫాలోవర్ని అన్నారు, నా పుస్తకాలు చదవకుండా ఎట్లా ఫాలోవరు?
అవునవును,
మీరు చదవండి పుస్తకాలు, మీకు ప్రపంచమే కొత్తగా మారిపోతుంది.
యుగాంతం తీసుకున్నాను, యుగాంతం చదువుతున్నాను.
అప్పుడే ఎక్కువైపోయిందా? ఇరవై నాలుగు పుస్తకాలు రాశాను నేను. ఆయన చదవండి, విశ్వము మీ సొంత జీవితమే మీకు కొత్తగా అర్థమవుతుంది. చదవండి నా పుస్తకాలు. Right, God bless you.
Thank you thank you.
Okay brother, right.